Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి స్పృహ కోల్పోయిన పోచమ్మని పెద్ద మనుషులని ఇంటికి తీసుకువస్తుంది. కాదాంబరి వాళ్ళ హస్బెండ్ భక్తవత్సలం పోచమ్మని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పోచమ్మ మీరేంటిక్కడ అని అడుగుతారు. ఇంకా జరిగిందంతా పెద్ద మనుషులు చెప్తారు. రెండు పుష్కరాల నుండి మీ వంశం నుండి సారే ఆగిపోవడంతో ఊరంతా కరువు కాటకాలతో నిండిపోయింది. కాబట్టి హరికృష్ణని ఒక్కసారి కలవాలనుకుంటున్నాను అని పోచమ్మ అనగానే, హరికృష్ణ మనకి లేడు, వాడికి యాక్సిడెంట్ అయింది, ఇరవై ఐదేళ్ల క్రితమే చనిపోయాడు అని అంటారు. ఒక్కసారిగా పోచమ్మ పాపం చాలా బాధపడుతుంది. అంటే ఊరు ఎప్పటికీ ఇలా కరువు కాటకాలతో ఉండిపోవాల్సిందేనా? హరికృష్ణ చనిపోయాక ఇంకా మీ వంశం నుండి సారే ఇచ్చేవాళ్ళు ఎవరు అని బాధపడుతుంటే, చూడు నా వారసుడు చనిపోయాడు పోచమ్మ, కానీ హరికృష్ణ వారసుడు అదిగో నా మనవడు విష్ణు విహారి సారెని ఇవ్వడానికి అర్హుడు అని అంటారు. ఒక్కసారిగా విహారి వైపు చూస్తుంది పోచమ్మ. పాపం అభిమానంగా చూస్తూ ఉంటే విహారి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాడు. బాబు, నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, మీ నాన్నను చూసినట్లే అనిపిస్తుంది. అవును బాబు, నీకు పెళ్ళయిందా అని అడుగుతారు పోచమ్మ. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కనకం వైపు చూస్తూ ఉంటాడు విహారీ. వెంటనే అక్కడికి అంబిక సహస్ర వస్తుంది. ఆ ఏంటి బావా, ఏం మాట్లాడవేంటి, మాకు పెళ్ళైందండి అని అంటుంది సహస్ర. అయితే సతీ సమేతంగా నువ్వు దసరా లోపు ఇంకొక రెండు రోజుల్లో మన ఊరు రావాలి. ఊరు వచ్చి నీ చేత్తో అమ్మవారికి సారెని సమర్పించాలి, సరేనా అని అంటారు విహారీతో పోచమ్మ. ఇంకలా పద్మాక్షి చూస్తూ ఉంటుంది. మీరింతలా చెప్తే ఎందుకు రాడు, ఖచ్చితంగా వస్తాడు అని పద్మాక్షి చెప్పడంతో ఇంకా పెద్ద మనుషులు సరే మేం బయలుదేరుతాం, ఈ విషయాన్ని ఊర్లో వాళ్ళందరికీ చెప్పి మా ఏర్పాట్లని మేం చేసుకుంటాం అని అంటారు. అమ్మ భోజనం చేసి వెళ్ళండి అని అంటుంది కనకం. లేదమ్మా, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని అంటారు. చూడండమ్మా, ఇంటికి వచ్చిన అతిథులు భోజనం చేయకుండా వెళ్ళడం భావ్యం కాదు, భోజనం చేయండమ్మా అని పాపం కనకం అడిగేసరికి ఇంకా కాదాంబరి కూడా అవును భోజనం చేయండి అంటారు. ఇంకా పద్మాక్షి వసుధ వాళ్ళందరూ కూడా చెప్పేసరికి ఇంక అందరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయలుదేరుతారనమాట. ఇంకా అలా పెద్ద మనుషులు అండ్ పోచమ్మ అప్పుడే కరెక్ట్గా ఇంకా కాదాంబరి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు అలా ఇంకా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. విహారీ మాత్రం కనకం వైపు చూస్తూ ఉంటారు. విహారీ గారు చెప్పింది విన్నారు కదా, మీరు మీరు ఖచ్చితంగా సారెని సమర్పించాలండి అని అంటారు. సమర్పిస్తాను, ఖచ్చితంగా సమర్పిస్తాను కనకం, కానీ అది నీతోనే అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విహారీ. ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా అంటున్నారు, అసలు ముందు ఎందుకు ఆ ఊరి నుండి వెళ్ళేశారు, ఏం జరిగింది, అసలు యమునమ్మ ఎందుకు ఎప్పుడు వాళ్ళ పుట్టిన వాళ్ళ గురించి ఆలోచించదు, ఇదంతా నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే అలా వాళ్ళ తాతయ్య విహారీ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్తుంది కనకం. విహారీ వాళ్ళ తాతయ్య ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కనకం, తాతయ్య మీతో కొంచెం మాట్లాడాలి, అసలు ఎందుకు యమునమ్మ గారిని ఊర్లో నుండి వెళ్ళేశారు, ఎందుకని మీకు ఆ ఊరికి సంబంధాలు తెగిపోయాయి అని అడుగుతారు. చూడమ్మా చెప్తాను, రెండు పుష్కరాలు అంటే ఇరవై నాలుగేళ్ల క్రితం విహారీ వాళ్ళ నాన్న హరికృష్ణ తను బాగా చదువుకున్నవాడు, ఊర్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడు. కానీ తను యమునని ప్రేమించాడు. అప్పట్లో నీకు తెలిసిందే కదా, కొన్ని భేదాలు ఉంటాయి, కొంతమందిని పైన కొంతమందిని కింద స్థాయిలో చూస్తూ ఉంటారు. అలా యమునమ్మ కాస్త కింద స్థాయికి చెందిన ఆవిడ. అందుకే యమునమ్మని ఒకరోజు హఠాత్తుగా పెళ్లి చేసుకొని వచ్చాడు విహారీ వాళ్ళ నాన్న హరికృష్ణ. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ షాక్ అయిపోయారు, ఆశ్చర్యంలో మునిగిపోయారు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు. నాన్న, తనంటే నాకు ప్రాణం, అందుకే తన్ని పెళ్లి చేసుకుని వచ్చాను, మీరే శిక్ష వేసినా నేను భరిస్తాను అని అంటారు విహారీ వాళ్ళ నాన్న హరికృష్ణ. ఇంకప్పుడే ఎవరైతే ఒక విలన్ పెద్ద మనిషి ఉన్నాడో ఆయన చెప్తాడనమాట, అయినా ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చి నువ్వు మా పరువు తీసావురా, కాబట్టి నీకు శిక్ష వేయాల్సిందే అని మిగతా పెద్ద మనుషులందరినీ కూడా రెచ్చగొడతాడు. ఇలాంటిది ఎప్పుడు మన ఊర్లో జరగలేదు కాబట్టి ఖచ్చితంగా ఏదో పెద్ద శిక్ష వేయాలి, తనని వదిలేసేయని అంటుంటే ప్రాణమైన వదిలేస్తాను కానీ యమునని అస్సలు వదలను, నేను ఇక్కడ ఉంటే మీరు భేదాలు చూపిస్తూ ఉంటారు కాబట్టి నేను తన్ని తీసుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పి యమునమ్మని తీసుకొని అక్కడి నుండి హరికృష్ణ వచ్చేస్తారు. ఇంకా అలా వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా పగబడతారనమాట. మీ కొడుకు ఇలా చేశాడు కాబట్టి ఊరికి అరిష్టం చుట్టుకుంది కాబట్టి మీరందరూ కూడా వెళ్ళిపోండి అని ఫ్యామిలీ మొత్తాన్ని వెలేస్తారు ఆ రామాపురం ఊరి జనాలు అండ్ ప్రెసిడెంట్. సో ఇదంతా విన్న కనకం ఆలోచనలో పడుతుంది. ఇదమ్మా ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుందో నాకు అర్థం కావటం లేదని ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటే అప్పుడే కనకమైతే ఇంకా పని మనిషి పండుతో ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మమ్మ, ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఏంటలా ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు, ఇప్పుడు విహారీ గారు ఖచ్చితంగా వాళ్ళ భార్యతో కలిసి మనస్ఫూర్తిగా విజయవంతంగా సారిని సమర్పించాలి పండు, అలా జరిగితేనే ఆ ఊరికి ఉన్న అరిష్టం పోతుంది అని అంటుంది కనకం.
రేపే అందరూ ఊరు బయలుదేరి వెళ్ళాలి కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని అంటారు పద్మాక్షి. యమునమ్మ అలా పాపం ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏంటి యమున, అప్పట్లో జరిగిందంతా గుర్తొచ్చిందా? నువ్వేమీ బాధపడద్దు, ఇప్పుడు నిన్న అలా అవమానించే వాళ్ళు ఎక్కువగా ఉండరులే అని ఇంకలా పద్మాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. విహారీ రెడీ అయి వస్తాడు. సహస్ర, కనకం, పద్మాక్షి, వసుధ, చారుకేశ అందరూ కలిసి ఇంకా హాల్లోకి వస్తారు. ఇప్పుడు మనం రామాపురం బయలుదేరాలి అని చెప్పి అందరూ కలిసి రామాపురానికి బయలుదేరుతారు. ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకుంటారనమాట. విహారీ వాళ్ళ ఫ్యామిలీ వస్తుందని ఊరి పెద్ద మనుషులు. ఇంకా ఆ విలన్ ప్రెసిడెంట్ మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి, వీళ్ళకి వెళ్ళిన వెంటనే ఆ కుటుంబం తారసపడిందా అంటే ఇప్పుడు వాళ్ళు అందరూ కలిసి సంతోషంగా పండగ జాతర జరుపుకుంటుంటే నేనేమో ఒక వెర్రి వాళ్ళ ఇదంతా చూడాలా? ఊహు, జరిగేదే లేదు. ఎలా అయినా ఈ సారె సమర్పించకుండా ఆపాల్సిందే అని చెప్పి ఇంకొక క్రూయల్ ప్లాన్ వేసుకుంటూ ఉంటాడు ఆ విలన్ ప్రెసిడెంట్. విహారీ ఫ్యామిలీ రామాపురానికి రీచ్ అవుతుంది. అలా ఇంకా విహారీ వాళ్ళు కార్ దిగగానే పువ్వులు చల్లుతూ ఉంటారు విహారీ ఫ్యామిలీపై జేజేలు కొడుతూ ఊరి వాళ్ళందరూ. అమ్మ, మిమ్మల్ని ఈ ఊర్లోండి వెలేసి చాలా పెద్ద తప్పు చేశాం. మీరు వెళ్ళిపోయాక కరువు కాటకాలతో ఊరు కూరుకుపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త ఆశలు చిగురుస్తుంది. రండి రండమ్మా అని చెప్పి అలా ఇంకా వాళ్ళకి జేజేలు కొడుతూ లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు పోచమ్మ పెద్ద మనుషులందరూ. కానీ స్వయాన విహారికి చిన్న తాత అయిన వీడు మాత్రం, విలన్ ప్రెసిడెంట్ మాత్రం సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే కాదాంబరి వాళ్ళ హస్బెండ్, ఏం తమ్ముడు బాగున్నావా అని అడుగుతారు. నాకేంట్లే అన్నయ్యా, మీరు మాత్రం బాగా సిటీకి వెళ్ళి సంపాదించుకున్నట్టున్నారు కదా అని అంటారు. అప్పుడే కనకం, చూడండి ఇలాంటివి సంపాదనతో దొరకవండి, మనం సంపాదిస్తున్నాం కదా అనుకుంటాం, కానీ ఇలాంటి పల్లెటూర్లకి వస్తేనే మనశ్శాంతి ఉంటుంది. మన పుట్టిన వేర్లని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు మర్చిపోకూడదు అని అంటుంది కనకం. బా చెప్పావమ్మా అని ఊరి ప్రజలందరూ కనకాన్ని మెచ్చుకుంటుంటే విహారీ హ్యాపీగా చూస్తూ ఉంటాడు. చూడండి, రేపటి నుండి దసరా నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి అమ్మవారికి మీ చేత్తో సారిని సమర్పించాలి. కాబట్టి విహారీ బాబు మీరు వెళ్ళండి, మీకోసం ఒక ఇల్లుని శుభ్రం చేసి ఉంచామని చెప్పి ఇంకా దగ్గరుండి వాళ్ళ పాత ఇంటికి, ఎక్కడైతే వాళ్ళ నాన్న స్టే చేస్తాడో ఆ పాత ఇంటికే తీసుకువెళ్తారనమాట. అలా ఇంకా విహారీని పెద్ద మనుషులు.
విహారీ ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా చూస్తుంటే కనకం కూడా చాలా హ్యాపీగా చూస్తుంది. సహస్ర, బావా ఇల్లు చాలా బాగుంది బావా అని అంటుంది. పద్మాక్షి, ఇది మా ఇల్లే, అదిగో ఒకసారి చూసావా, ఆ అరుగుపై నేను వసుధ ఎప్పుడు కూర్చొని ఆడుకుంటూనే ఉండేవాళ్ళం, అప్పటికి అంబిక పుట్టలేదు అని ఇంకా జరిగిందంతా చెప్తూ ఉంటారనమాట పద్మాక్షి. పాపం అందరూ కలిసి హ్యాపీగా అదంతా వింటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా విహారీ మాత్రం ఇంకా చాలా ఇరిటేటింగ్గా, I mean రెలిక్టెంట్గా ఉంటాడనమాట విహారీ. విహారీ అలా డల్గా ఉండడం గమనించి వస్తుంది విహారీ దగ్గరికి కనకం. విహారీ గారు ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతుంది. కనకం, నువ్వు అందరూ చెప్పింది విన్నావా? నేను సతీ సమేతంగా ఈ సారెని సమర్పించాలి అంటున్నారు, అలాంటప్పుడు నువ్వు కదా నా దగ్గర ఉండాల్సింది అని అంటాడు విహారీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనకం. విహారీ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది మీ ఊరండి, మీ ఊరు. అలాంటిది ఇక్కడ సహస్రమే మీ భార్య, లోకం దృష్టిలో కూడా సహస్రమే మీ భార్య. అలాంటిది నేను మీతో కలిసి సారిని ఎలా సమర్పిస్తానండి అని అడుగుతుంది కనకం. చూడు కనకం, అదంతా నాకు తెలీదు, కానీ నేను మనస్ఫూర్తిగా దేవుడికి కోరుకునేది ఒకటే, నువ్వు నా భార్యగా ఉండాలి, నేను నిన్ను మహారాణిలా చూసుకోవాలి. సారిని నీ చేత్తోనే సమర్పించాలనుకుంటున్నాను, కానీ అది దైవాజ్ఞ. ఆ దేవుడు ఎలా తలిస్తే అలాగే జరుగుతుంది. కానీ సహస్ర మాత్రం ఈ విషయంలో నాకు ఇష్టం లేదు అని ఇంకలా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట విహారీ. విహారీ గారు, ఎందుకు విహారీ గారు నా మాట వినటం లేదు? అమ్మా కనకదుర్గ, నువ్వే ఎలా అయినా ఈ సమస్యకి ఒక ముగింపు పలకాలి అని కోరుకుంటుంది కనకం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా అమ్మవారికి సారె సమర్పించే కార్యక్రమం ఊర్లో జాతర స్టార్ట్ అయిపోతుంది. విహారీ, సహస్ర అందరూ రెడీ అయ్యి ఇంకా మొత్తం సారె అంతా తయారు చేయించి చీర సారెలతో అమ్మవారి విగ్రహం దగ్గరికి బయలుదేరుతూ ఉంటే సహస్ర కారెక్కబోతుంది. అమ్మా అమ్మా వద్దమ్మా, ఇలా వాహనాల్లో వెళ్ళకూడదు, అది దట్టమైన అడవి మార్గం మధ్యలో ఉంటుంది. ఒక నాగుల పొదలాంటి చెట్టు కింద అమ్మవారు వెలిసింది, అక్కడికే వెళ్ళి సారెని సమర్పించాలమ్మా అని అంటారు. అవునా, మరి అది ఎక్కడుంది అని అడుగుతారు. ఇంకా వాళ్ళైతే అది ఇక్కడికి కాస్త దూరం అమ్మా, ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి అని అంటారు. ఏంటి ఫైవ్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలా అని అంటుంది. అవునమ్మా అని అంటారు.
నో, నా వల్ల కాదు అని అంటుంది సహస్ర. సహస్ర అలా అనకూడదు, తప్పు, నువ్వే కదా అందరం నడుస్తాం కదా, రా వెళ్దాం అని అంటుంది పద్మాక్షి. మమ్మీ అని అంటుంది సహస్ర. చూడమ్మా, నువ్వు ఇప్పుడు కోడలివి, ఈ ఊరికే నువ్వు కోడలివి కాబట్టి ఇప్పుడు నువ్వు తలపై ఆ బెల్లాన్ని పెట్టుకొని, మీరు విహారీ గారు మీ చేతిలో దీన్ని పట్టుకొని ఇలా ఇంకా మీరు చీర సారెలతో నడుస్తూ రావాలి అని చెప్పేసరికి ఇంకా తలపై చాలా బరువు ఉంటుంది సహస్రకి. అలా విహారీ ప్లేట్తో నడుచుకుంటూ వస్తూ ఉంటే సహస్ర మాత్రం మొయ్యలేక మొయ్యలేకపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అందరూ ముందు వెళ్తుంటే సహస్ర ఆగిపోతుంది. కనకం అమ్మ సహాయం చేయాలా అని అడుగుతుంది. ఎవరికి తెలియకూడదు అని అంటుంది సహస్ర. పర్లేదమ్మా, నాకు ఇవ్వండి, నేను పట్టుకుంటాను, నేను ఎవరితో చెప్పనులేండి పండు అని అంటుంది వెంటనే. ఆ అమ్మ అని చెప్పి ఇంకా పండు అయితే మొత్తం కవర్ చేస్తూ కార్లో తీసుకువెళ్తాడనమాట సహస్రని, అక్కడి వరకు ఎవరు చూడకుండా. పాపం Kanakam will be carry that అంటే తన తలపై సార పెట్టుకొని ఇంకా కనకమే అదంతా దారంతా నడుచుకుంటూ స్లోగా నడుచుకుంటూ వెళ్తుంది. కరెక్ట్గా అలా కనకం వెళ్ళగానే ఇంకా వెంటనే గుడికి అందరు రీచ్ అయిపోతారు. సో కనకం ఆఖరి నిమిషంలో సహస్ర దగ్గరికి వస్తుంది. ఇంకా సహస్ర వచ్చేసావా, రా, నీ గురించి ఎదురు చూస్తున్నాను, ఇవ్వు అని చేతికి తీసుకుంటుంది. ఇంకా అలా అమ్మవారు అదంతా చూస్తూ ఉంటారనమాట మొత్తం. అప్పుడే ఇంకా అమ్మ బెల్లాన్ని సమర్పించండి అని పూజలు చేస్తూ ఉంటే కరెక్ట్గా ఆ బెల్లం అలా సహస్ర కిందకి దించబోతుంటే ఇంకా ఒక్కసారిగా బెల్లం నేల పాలవబోతూ ఉంటుంది. అప్పుడే అది పట్టుకుంటుంది కనకం. ఇంకా ఒక్కసారిగా పంతులు వాళ్ళందరూ షాక్ అయిపోతారు. చెయ్యి జారింది కాబట్టి ఎవరి చేతిలో అయితే బెల్లం పడిందో వాళ్ళే సమర్పించాలమ్మా, శాస్త్రం ప్రకారం ఇది ఖచ్చితమైన నిర్ణయం. నీవు ఇప్పటి వరకు తీసుకురావచ్చు, కానీ నీ చేత్తో అమ్మవారికి సమర్పించలేకపోయావు, ఇప్పుడు ఈ అమ్మాయే సమర్పించాలి అని చెప్పేసరికి అలా ఇంకా విహారీ పక్కనే నించొని ఆ బెల్లాన్ని సమర్పిస్తుంది కనకం. పద్మాక్షి వాళ్ళందరూ చాలా ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా విహారీ అండ్ లక్ష్మి ఇద్దరికి మొత్తం పూజలు చేస్తూ ఉంటారు. అదంతా చూస్తూ సహస్ర ఛ ఇలా జరిగింది ఏంటి అని చెప్పి జలస్గా ఫీల్ అవుతుంది. అలా అమ్మవారి సారిని ఎలాంటి అడ్డు అదుపు లేకుండా అవాంతరాలు లేకుండా ఇంటి కోడలైన లక్ష్మితోనే సారె ఇప్పించేలా చేస్తారు ఆ అమ్మవారు. విహారీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.